నేను కొట్ట నీకు తేలుగుట్ట శ్రీరామ చింతల్లా నీకు బొంద పెట్ట.
శ్రీరామ చింతల్లా నువ్వు బొంద పెట్ట.
మూర్ఖురాలా, ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
అట్లా కాదా?
ఆ,
అయ్యయ్యో
ఇది కత్త అయితే నిన్ను కథం చేస్తూ,
అవును.
అయ్యో,
కానీ ఇది బుర్ర అయిపోయింది
అట్లా కాదా పాట పాడు?
కాదమ్మా. ఆ లాలి పాటలు వాడుతూ
అవను
అవను.
జోల పాటలు వాడుతైనా అల్లారి ముద్దుగా అమ్మాయిలు అనగా ప్రేమతో పెంచుతున్నది భూలక్ష్మీదేవి.
ఆహా
అవనవనా
ఒక రోజు రెండు రోజులు గడిచి ఆడికి ఇరవై ఒక్క దినము కూడా వస్తున్నదట.
ఆహా ఆ
ఇరవై ఒక్క రోజు నాడు అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలమలు ఏపర్లు ధరలు దాతలు అక్షగాలు భిక్షగాలు బావులు వారు పక్కిన వారు అందరినీ పిలిచి
అవను
ఆహా
ఆహా
వారికైనా నవబోయ మహారాజు
ఆ అవను.
ఆహా
బిడ్డలు పుట్టిన సందర్భంగా
ఆ
అవను
ఆ పనిగా పేదలకైనా సాధలకైనా అన్నదానము వస్త్రదానము ఆవుదానము గోదానం చేస్తూ
ఆహా
ఆహా
శాస్త్రుల ముందు జ్ఞానుల ముందు చక్కటైన
ఆ ఆ
ఆ
ఆ పిల్లల పేరు ఏ విధముగా పెడుతున్నారు?
ఎలా?
ఆహా
జటంగా మాముని వ్రతాల పైన కొబ్బరి పుట్ట పైన మామిడి చెట్టుని వద్దరున్న నాగశేషుడేమన్నాడయ్యా?
అవనా.
ఓయమ్మా భూలక్ష్మి, ఏ పేరు వచ్చినా నాగు అని రావాలని
ఆ
అవను
ఆహా
అని ఆ భూలక్ష్మీదేవి నవభోయరాజుతో చెప్పినాడట.
ఆ
ఆహా
ఆహా
నవభోయరాజుతో చెప్పగానే
ఆ
ఆ
ఏ అక్షరం వచ్చినా
ఆ
ఆ
ఒక్క అక్షరం మాత్రం నాగు ఫస్ట్ రావాలన్నట్టయ్యా.
అవను
ఆహా
నాగు అనే అక్షరం వస్తే
ఆ
ఆ
ఎలాంటి బాధ లేదన్నారు.
ఆహా
అవను
ఓబామా భూలక్ష్మీదేవి, ఓహో చూడవచ్చిన వందరు గ్రామ పెద్దలారా, నా బిడ్డల పేరు పెడుతున్నాను వినండి.
అవను. ఆహా ఆ
అవను
సూర్య నాగు చంద్ర నాగు మాదేవి,
తందనా
తందానే తందానా
సూర్య నాగు చంద్ర నాగు వయ్యారి,
తందనా తందనా తందనా
వర్ష నాగు ఇక ఉత్సనాగమ్మ,
తందనా తందనా తందనా
పగడ నాగు పద్దుమా నాగమ్మ,
నాగమ్మ తందనా తందనా తందనా
చిన్న బిడ్డ బాల నాగు మాదేవి,
మాయమ్మ తందనా తందనా తందనా
ఎడగూరి పేరు పెట్టినానమ్మా. తందానా తందానే.
తందనా తందనా.
సూర్యనాగమ్మ చంద్రనాగమ్మ పౌడ నాగమ్మ పద్మనాగమ్మ ఉత్తర నాగమ్మ దక్షిణ నాగమ్మ, చిన్నది బాలనాగమ్మ అని మనగా పేరు కొన్నారు.
ఆహా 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 ఆ ఆహా
బాలనాగమ్మ అని ఎప్పుడు మనగా పేరు పెట్టినారు. అందరూ జనులందరూ వచ్చి మనగా భోజనాలు భోంచేసి చప్పట్లు కొట్టి ఎవరింటికి వారు వెళ్ళిపోయినారు.
అవనా.
ఆహా, చిన్నారి పిల్లల బంగారు మనగా తొట్టెల వేసి నవబోయరాజమన్నాడు.
ఆ ఆహా ఆ ఆడు
బామాబు లక్ష్మీదేవి కోరి కోరి ఏడుగురు బిడ్డల కన్నవమ్మ,
అవనా.
ప్రేమతో బిడ్డల పెద్ద అయ్యావే భూలక్ష్మి.
ఓ బామ ప్రేమతో బిడ్డల పెద్ద చేయవే ఓ
ఆ ప్రేమతో బిడ్డల పెద్ద అయ్యావే భూలక్ష్మి,
ప్రేమతో బిడ్డల పెద్ద చేయవే ఓ బామ,
ప్రేమతో నీ బిడ్డ పెద్ద అయ్యావే లక్ష్మి.
ప్రేమతో పిల్లల పెద్ద చేయమ్మా
లక్ష్మి
పైన సాధిన గావరసాలు గురచు కింద సాధిన బిడ్డకు మన్నులంటూనే ఏడేడు మేడల్ల కడ మేడ పైన ఓ బామ, ఏడేడు
బాలమని మేడ పైన బిడ్డల ఏడేడు మేడల కడ మేడ పైన బిడ్డల
ఆ ఏడేడు మేడల్ల కడ మేడ పైన ఓ బామ,
మేడ పైన ఏడేడు మేడల కడ మేడ పైన బిడ్డల పెద్ద చెయ్యావో ఓ బామ, సాదావు పెంచావు పెద్ద చెయ్యావే ఓ బామ.
నీవు సాదావు పెంచావు పెద్ద అయ్యావే బిడ్డాలా. ఏడేడు మేడల్ల కడ మేడ పైన ప్రేమతో మన ఏడుగురు బిడ్డలను చల్లగా చూడవమ్మా.
ఆహం ఆహా
పైన సాధన వృక్షము కింద సాధన మట్టి వంటుతుంది.
అవను
ఏడేడు మేడల్లా సాధుకో అని భార్యతో చెప్పి ఏడుగురు చెలికెత్తెలు భూలక్ష్మి వద్దన ఉంచి
ఆ ఆహం ఆ ఆహం
నవబోయ మహారాజు సభ కచ్చురు వద్దకు వెళ్ళి సబడిబడి కచ్చురు పైన కూర్చుండి పంచాయతీలు న్యాయం చేసుకుంటూ పేద రైతులను కష్టాలు చూసుకుంటూ అన్నం లేని వారికి అన్నం పెడుతూ, వస్త్రం లేని వారికి వస్త్రాలు ఇస్తూ, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిస్తూ, జాగలేని వారికి జాగవిస్తూ అంతాపురమాలలో పట్ట నవభోజ మహారాజు బిడ్డలు కలిగిన సందర్భంగా దాన ధర్మంతో చేస్తున్నాడట.
ఆహం ఆహం అవును ఆహం ఆ ఆహం ఆ ఆహం ఆహం ఆనా
ఆ కథ విధముగా ఉన్నది.
ఆ
ప్రేమతో ఆ తల్లి భూలక్ష్మీదేవి ఏడుగురు బిడ్డలను
అవును ఆహం
అందముగా సాధంగా పెంచి పెదజేయంగా ఆరు సంవత్సరములు వెళ్ళి ఏడు సంవత్సరము గడుస్తున్నారు.
ఆహం ఆ ఆహం
ఒక రోజు ఆయి, రెండు రోజులు ఆయి, మూడు రోజులు ఆయి, ఒక్కరోజు తక్కువ ఏడు సంవత్సరముల పిల్లలైనారట.
అవును ఆ ఆహా
పిల్లలకు పలక పలపం చేతికిచ్చి పంతులు బ్రహ్మయ్యకు ఒప్పచెప్పి ఆ తల్లి తలవార తానమాడి తడివస్త్రముడిచ్చి పొడివస్త్రము ధరించి వారి బొమ్మల్లో పండుగ మరి పండుగ చక్కటి బొట్టు పెట్టి కురుడు దివ్వి కుంకుమ పెట్టి ఏడేడు మేడలన్న వారు కొల మంచంలో నిద్రిస్తున్నదట కోమలాంగి.
ఆ ఆహం ఆ అవను ఆహం ఆహం
ఎవరు?
ఆహా అవడు ఆహం
భూలక్ష్మీదేవి. ఎప్పుడు నిద్రించినాదో ఆ నిద్రించిన కలలో నాగశేషుడు వచ్చి, అమ్మా అమ్మా ఇడవే భూలక్ష్మమ్మ, అమ్మా విడవే భూలక్ష్మమ్మ, ఒక్క రోజు తక్కువ ఉన్నది.
ఆ ఆ ఆ అమ్మ వినవే భూలక్ష్మమ్మ ఒక్కరోజు తక్కువ ఉన్నది.
అమ్మా అమ్మా ఇడవే భూలక్ష్మమ్మ, ఒక్క రోజు తక్కువ ఉన్నది.
అమ్మ వినవే భూలక్ష్మమ్మ ఒక్కరోజు తక్కువ ఉన్నది.
అమ్మా ఇడవే ఒక్క రోజు తక్కువమ్మా, ఏడు ఏళ్ళే గడిచినాయా.
ఒక్కరోజు తక్కువమ్మ ఏడు ఏళ్ళే గడిచినాయా.
ఏడు ఏళ్ళే గడచినాయా.
గడిచినాయా ఏడు ఏళ్ళే గడిచినాయా.
అమ్మా,
ఆహా
అమ్మాయి నిద్రించే భూలక్ష్మి కలలో వచ్చి దేవుడు
ఆహా
ఆహా ఆ
నాగశేషుడు వచ్చి ఏమన్నాడు?
ఆ ఆ
అమ్మా, నీ బిడ్డలు పుట్టి ఒక్క రోజు తక్కువ ఏడు నెలలు
ఆ అవను
ఆహా ఆ
గడచినావమ్మా, ఇక తెల్లవారితే నీకు మరణము.
ఆహా
అవును
ఆ
మరి నీ బిడ్డలను
ఆ
ఆ
ఎవరి చేతికి అప్పగిస్తావు?
ఆహా
అవను
వారికి ఏమి జ్ఞానములు చెప్పుకుంటావు?
ఆహా
ఆహా ఆ
అమ్మా, తెల్లవారితే నీకు మరణం తప్పదు
ఆ
అవను ఆ
అనే కలలో చెప్పి పావు మాయమై వెళ్ళిపోయింది.
ఆ అవును
ఆహా
ఏడుగురు బిడ్డలు బడికి వెళ్ళి మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళ ఇంటికి వస్తున్నారు.
ఆహా ఆ అవును
ఆహా
ఉలికిపడి లేచాది భూలక్ష్మి.
ఆ
బిడ్డల ముఖం చూశారట.
ఆ
అవను ఆ
సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ,
ఆ అవును
ఆ
పౌడనాగమ్మ, పద్మనాగమ్మ, ఉత్తరనాగమ్మ, దక్షిణొక్క నాగు,
ఆ ఆహా
ఆహా
నా చిన్న బిడ్డ బాలనాగమ్మ,
అవును
ఆహా
రెండమ్మా బిడ్డలాలని
ఆహా
ఆహా
తన రెక్కల కిందకి ఆ బిడ్డలు తీసుకొని
అవను
అవును
ధరణిపై ఒరిగినాది.
ఆహా
బిడ్డలాలా నా బిడ్డలారా, మిమ్ముగల్లా మీ రాతగనలే, అయ్యో నా బిడ్డలారా,
మిమ్ము కన్నామే రాతగనలే అయ్యో నా బిడ్డలారా.
మిమ్ముగల్లా మీ రాతగనలే, అయ్యో నా బిడ్డలారా,
గనలే బిడ్డలారా మిమ్ము కన్నామే రాతగనలే అయ్యో నా బిడ్డలారా.
అమ్మలారా, మిమ్ము గన్నగానిగా ప్రేమ తీరలేదా, మిమ్ము గన్నగా ప్రేమ తీరలేదా,
లేదా రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
అయ్యో నా బిడ్డలారా, మిమ్ము విడచి వెళ్ళిపోతా,
అయ్యో నా బిడ్డలారా మిమ్ము విడిచి నేను వెళ్ళిపోతా.
అయ్యో నా బిడ్డలారా, మిమ్ము విడచి నేను వెళ్ళిపోతా,
అయ్యో నా బిడ్డలారా మిమ్ము మరచి నేను వెళ్ళిపోతా.
అయ్యో బిడ్డలారా,
అయ్యో నా బిడ్డలారా మిమ్ము మరచి నేను వెళ్ళిపోతా.
నా బిడ్డలారా, మిమ్మల్ని విడిచి నేను తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతున్నాను.
అవను. ఆహా.
ఇక తెల్లవారితే,
ఆహా.
ఆ.
ఆడు.
ఈ యొక్క తెల్లవారితే
ఆ.
అవను.
నీకు మాకు విడవాసిపోతుందమ్మా.
ఆ.
అవను.
అవనా.
అమ్మా, ఎన్నడు లేని మాటలు మాతో ఎందుకు ఆడుతున్నావమ్మా?
ఆ.
ఆహా.
అవను.
ఎన్నడు లేని మాటలు మాతో ఎందుకు ఆడుతున్నావమ్మా?
అవను.
ఆహా.
అమ్మా,
ఆ.
ఆ.
ఈ చిన్నతనములో ప్రేమతో ఏడుగురు బిడ్డలకని
ఆ.
అవను.
తెల్లవారితే ఎక్కడికి పోతావమ్మా?
హా.
అవను.
అమ్మా,
ఆ.
ఆ.
అమ్మమ్మ గారి పట్టం వెళ్ళిపోతావా?
ఆ.
అవను.
లేక నీ స్నేహితుల వద్దకు వెళ్తావా
అవను.
ఆహం.
అమ్మా? లేకుంటే బాపు ఏలే శివాసుల వద్దకు వెళ్తావా?
ఆ. ఆహా.
అవను.
ఏడికి పోతావమ్మా?
ఆ.
ఆ.
ఆ మాటలు మాతో చెప్పవా
ఆ.
అవును.
అని ఆ ఏడుగురు బిడ్డలు అడుగుతుంటే.
అవను.
ఆహా.